హాయ్ వ్యూవర్స్, ఇక్కడ గ్రామ వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక బ్యాడ్ న్యూస్గానే చెప్తున్నాను. ఇదేంటంటే మీ వాలంటీర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఒక కేసు అయితే ఫైల్ చేయడం జరిగింది. దాని వివరాల్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ను మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని, ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ తెలుసుకుంటారని తెలియజేస్తున్నాను. ఇక మ్యాటర్లోకి వెళ్దాం చూడండి. వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో ఫిల్ దాఖలైంది. వాలంటీర్ల నియామకాల్లో రిజర్వేషన్లు పాటించలేదని, వైఎస్ఆర్సీపీకి చెందిన వారినే నియమించారని ఫిల్ దాఖలు చేశారు. కేవలం వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు రిజర్వేషన్స్ పాటించకుండా రిక్రూట్మెంట్ చేశారని కోర్టులో అయితే ఫిల్ చేయడం జరిగింది. సో వైసీపీ కార్యకర్తలకు ప్రభుత్వ ఖజానా నుండి డబ్బులు చెల్లిస్తూ ప్రభుత్వానికి గండి కొడుతున్నారని ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి గౌరవనీయ హైకోర్టు వారు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్కి ఆర్డర్ ఆదేశించడం జరిగింది. సో ఈ దృష్టిలో చూసుకుంటే ప్రభుత్వం ఏ విధంగా దీనికి కౌంటర్గా విషయాన్ని వివరిస్తుంది అనేదాన్ని మనం చూడాల్సి ఉంటుంది. దీనిపై 1-2 రోజుల్లో మరిన్ని అప్డేట్స్ వస్తాయి. అప్పుడు కూడా మీ అందరికీ ఈ అప్డేట్స్పై ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా సరే ఆగస్టు 14తో మీ వాలంటీర్ వ్యవస్థతో, వాలంటీర్లతో గవర్నమెంట్ కుదిరించుకున్న అగ్రిమెంట్ అయితే అయిపోతుంది. ఈలోపు దాన్ని రెన్యువల్ చేసి ఎక్స్టెండ్ చేస్తారా, లేకుంటే ఉన్నవారిని తొలగించి కొత్త నోటిఫికేషన్ ఇస్తారా అన్న విషయాలపై ఈ కోర్టులో తేలుతుందని మేమైతే భావిస్తున్నాం. Thank you.